No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ప్రజాపాలన కార్యక్రమంపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. జిల్లాల వారీగా మంత్రులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో ప్రజాపాలనపై Ponguleti Srinivasreddy, thummala nageswara rao, komatireddy venkat reddy సమీక్ష నిర్వహిస్తున్నారు. ఖమ్మం కలెక్టర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం కొనసాగుతోంది. ఇదే విషయంపై డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ ధనలక్ష్మి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందు Congress పార్టీ అధికారంలోకి రాగానే ప్రజాపాలన అందిస్తామని చెప్తూ ఆరు గ్యారంటీల స్కీమ్లకు సంబంధించి కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పటికే రెండు స్కీమ్లు కూడా ఇంప్లిమెంటేషన్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మిగిలినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి అంటే నాలుగు గ్యారంటీలకు సంబంధించిన అంశాలను ప్రజాపాలన పేరుతో నేరుగా ప్రజల వద్దకే అధికారులు వెళ్లి దరఖాస్తులు స్వీకరించి వారి సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తారీఖు వరకు అంటే దాదాపుగా వారం రోజుల పాటు కూడా పూర్తి స్థాయిలో మొత్తం అధికారులు నేరుగా ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు. వారి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామాల్లోనూ ఆ వార్డుల్లోనూ నియోజకవర్గాల్లోనూ ఉన్నటువంటి సమస్యలపైన ప్రత్యేకించి అధికారులు ఏ విధంగా పనిచేయాలి, దరఖాస్తులు ఎలా తీసుకోవాలి, గ్రామ సభల నిర్వహణ ఎలా కొనసాగాలన్న అంశంపైన ఖమ్మం కలెక్టరేట్ లో జిల్లా ఇన్ఛార్జి ప్రజాపాలన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి komatireddy venkat reddy, అదేవిధంగా మంత్రులు thummala nageswara rao, Ponguleti Srinivasreddy ముగ్గురు కూడా సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమీక్షా సమావేశంలో అధికారులకు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆరు గ్యారంటీలతో పాటు ప్రజల నుండి ఎలాంటి సమస్యల, ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అంటే ఐదు లక్షల ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి సంబంధించినటువంటి ఐదు లక్షల రూపాయల స్కీమ్ కావచ్చు, రెండు వందల యూనిట్ లోపు ఉచిత విద్యుత్ అందించడం కాబట్టి, చేయూత పథకం అభయహస్తం మీద మొత్తంగా మొత్తం ఈ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి అంటే గ్రౌండ్ లెవెల్లో ఎవరిని ఎవరు అడగకుండానే నేరుగా ప్రజల దగ్గరకు వెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా ఆ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. సమావేశానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా సమీక్షా సమావేశం కూడా కొనసాగుతుంది. అధికారులకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ స్కీమ్ కి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, గృహజ్యోతి పేరుతో దాదాపు ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు సంబంధించినటువంటి కావచ్చు, చేయూత పథకం ద్వారా నాలుగు వందల నాలుగు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా ప్రతి ఏటా రైతు భరోసాకు సంబంధించి రైతులకు, కౌలు రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరి పంటకు సంబంధించి ఐదు వందల బోనస్ కార్యక్రమానికి సంబంధించిన కూడా పూర్తిగా అధికారుల నుండి కూడా సమీక్షా సమావేశంలో తెలుసుకుంటున్న పరిస్థితి. ఇంప్లిమెంటేషన్ కి ఎలాంటి సమస్య వస్తే అంటే సమస్యలు ఏమైనా ఎదురవుతే ఎలా పరిష్కారం చేయాలన్న అంశం మీద కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చిన పరిస్థితి ఉంది. గతంలో ఇందిరమ్మ అంటే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలకు సంబంధించి వచ్చిన దరఖాస్తుల పైన కూడా సమీక్షా సమావేశంలో కూడా చర్చకు వచ్చింది. ఆ చర్చలో దరఖాస్తులు గతంలో చేసుకున్న వారిని కాకుండా కొత్తగా గ్రామ సభల్లోనే లబ్ధిదారుల ఎంపిక కొనసాగాలి, లబ్ధిదారుల ఎంపిక కూడా పారదర్శకంగా కొనసాగాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. గతంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా గ్రామ సభలు నిర్వహించాలి. గ్రామ సభల్లోనే ప్రతిదీ కూడా చర్చకు చర్చించిన తర్వాత అర్హుడా లేదా, గతంలో లబ్ధి పొందాడా, లబ్ధి పొందకపోతే వాళ్ళకి ఎలాంటి లబ్ధి, ఎక్కడ గతంలో నుంచి పెన్షన్ ఆగిపోయింది, పెన్షన్ ఇచ్చే చేయూత పథకంలో ఇచ్చేటువంటి పెన్షన్ కి సంబంధించిన దాంట్లో కూడా పూర్తిగా స్పష్టత వచ్చే విధంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులను ఎంపిక చేసే దానికోసం కూడా అధికారులు కసరత్తు ప్రారంభిస్తున్నారు. దీనికి సంబంధించి Congress పార్టీకి సంబంధించిన నేతలు కూడా సమావేశాల్లో పాల్గొనడంతో పాటు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకు కూడా ఈ సభలు గ్రామ సభల ద్వారానే లబ్ధిదారుల ఎంపిక, అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన పథకాల ఇంప్లిమెంటేషన్ కి సంబంధించి లబ్ధిదారులను గ్రామ సభల్లోనే ఎంపిక చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. దానికి సంబంధించినటువంటి బుక్లెట్ ను కూడా ఇప్పటికే రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఈ బుక్లెట్ లో కూడా ప్రతిదీ కూడా నిబంధనలు కూడా ఏర్పాటు చేశారు.
Okay,
ఆ నిబంధనలకు లోబడి ఎవరైనా ఇంప్లిమెంటేషన్ చేయాలా, రాజకీయాలకు అతీతంగా ప్రజలకు ప్రజాసేవ చేసేందుకు ప్రజాపాలనను నిర్వహిస్తున్నామని కూడా మంత్రులు కలెక్టర్లకి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ధనలక్ష్మి.
thank you Saidulu.